ఈ చిత్రంలోని పాత్రలు, సన్నివేశాలు కేవలం వినోదం కోసం మాత్రమే, ఎవరిని ఉద్దేశించినవి కావు. ఇలా ఉన్నానేంటని అనుకుంటున్నారా? నా పేరు గంగాధర్. ఒక అమ్మాయి కోసం నా చిన్నప్పటి ఫ్రెండ్షిప్ కూడా దూరం చేసుకుంటానని కలలో కూడా అనుకోలేదు. నా ఇరవై ఏళ్ళ జీవితంలో ఈ ఒక్క రోజులో నా జీవితం మొత్తం చీకటిమయంగా మారిపోతుందని అస్సలు ఊహించలేదు. ఆ ఒక్కరోజు ఏం జరిగిందో తెలియాలంటే నా కథలోకి వెళ్ళాలి. మాది మల్లప్ప కొండకు ఆనుకునున్న ఒక చిన్న అందమైన క్యూట్ పల్లెటూరు.
మాతః సమస్త జగతాం మధుకైటభారే వక్షో విహారిణి మనోహర దివ్యమూర్తే శ్రీస్వామినిశ్రుత జనప్రియదానశీలే శ్రీవేంకటేశ దయితే తవ సుప్రభాతం.
దసరా హాలిడేస్కి ఫ్రెండ్స్ మొత్తం వచ్చారని చిన్న ట్రిప్ అయితే ప్లాన్ చేశాము.
భవతు ప్రసన్నముఖచంద్రమండలే మాతః సమస్త జగతాం మధుకైటభారే.
ఫస్ట్ మా ఫ్రెండ్స్ని అయితే మీకు పరిచయం చేస్తాను. వీడి పేరు సోము. నా చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాము, కలిసి తిరిగే వాళ్ళం, కలిసి చదువుకున్నాం. ఇప్పటికీ మేమిద్దరం ఒకే కాలేజీలోనే చదువుతున్నాం. వీడి పేరు రాము. వీడు అమాయకంగా ఉంటాడు కానీ యమ కంత్రి అండి. ఇన్స్టాగ్రామ్ రీల్స్లోనే అమ్మాయిలను పటాయించేస్తాడు. మ్మ్, వీడి పేరు శబరి. వీడు అమాయకుడు అనుకోవడం మన అమాయకత్వం. ఫైనల్గా వీడు నందు, మా గ్యాంగ్కే గ్యాంగ్ లీడర్. గమ్మత్ ఏంటంటే ఆ గ్యాంగ్ ఫోటోల్లో ఒక్క ఫోటోలో కూడా వీడు ఉండడు, ఎందుకంటే ఫోటో తీసేదే వీడు కాబట్టి.
రేయ్ అడక్తినేవాడా, ఏ ప్లాస్టర్ నా కొడకా.
చెప్పరా గంగా.
రే నందగాడు హాస్టల్ నుంచి వస్తాడు, ఏడన్నా ట్రిప్ పోదామరా రేపు?
ఆహా. సరే ఏమన్నా పోదాం చూడండి రే.
మనము పోయి దసరా రోజులు అయిపోయాయి కదా, అందరూ కలిసి ఏడైనా పోతే బాగుంటుంది. ఏదైనా ప్లేస్ ఉంటే నీకు తెలిసింటే చెప్పరా.
అదే యాపంపల్లి దగ్గర ఒక క్యాంప్ ఒకటి ఉంది కదా, అక్కడికి పోదామా? రామ్ కూడా వచ్చినాడు కదా హాస్టల్ నుంచి, నందగాడు రాముడు. సరే నువ్వు నందగాడిని తోడుకోరా, నేను రాముగారిని తోడుకో వస్తా, పోదాం.
వాడే వాచ్.
డాన్స్ చేయరా నువ్వు ఈడ?
రమ, ఈ సముద్రంలో టెన్త్.
ఏ ఇమీడియట్ గా దీంట్లో రెండు కేజీలు ఉప్పేయరా.
ఎలా?
ఈ సముద్రం కదరా.
రమా.
మిమ్మల్ని రూపం లేని చెరువు ఇదే.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
ఏ కాదు, జాలిరెడ్డి నువ్వు. జాలి పడేదానికి ఎవరురా ఉన్నాడు ఈడు నువ్వు?
ఎదవన్నారు ఎదవా ఏదో బాగుడు నువ్వును.
జాలి అమ్మాయిలు ఎవరున్నారు ఇప్పుడు?
ఏ సరే.
జాలి.
ఏ సరే, వీడు ఉప్పినారా? అతను చేద్దాం మీకు.
నేను రమా.
చెప్పేది వినండిరా. ఇప్పుడు సొంగడు మంగళం సీన్ ఉంటాడు.
నువ్వు సోమవారం.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఆ, అలా జోకులు వేస్తారు కదా.
ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
ఇది ఇదేమరా?
ఎవరే ఫోటో తీరా రే.
బెస్ట్ అంటే ఒక తోట.
కంత్రిలా ఉన్నావు బేటా.
ఏ, ఇదేమరా ఇది?
ఫోటో తీరా రే.
ఏమి ఇది?
వాటర్.
కాదురా తుమ్మ.
నీళ్ళు.
నీళ్ళు.
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకు నిజంగా.
దోలు తీరింది అది.
నీ వెనకాల నేను ఉన్నాను, నువ్వు ఏమన్నా తేరా, నేను వస్తాను.
మీ అందరికీ నా మీద ఇంత ప్రేమ ఉందని తెలియలేదు.
ఏ దావిడా నీ అమ్మ ఫస్ట్ లేరా పైకి రా. నేను ఉంటాను, ఏమన్నా చేయరా. ఏ నీ అమ్మ ఇట్లా కాలు కొంచెం ఇస్తారా నా కొడక. ఇంకా ఆ లాస్ట్ జరుగురా నీ అమ్మ కొంచెం
ఏ లోతే లేదురా రే, ఇది రే
ఇంకా జరుగురా.
లోతు లేదురా.
నీ అమ్మ ఏమరా లేరా. ఏ ఉండాలి ఇట్లా. ఏ ఇట్లా ఉండాలి
వద్దురా, బాగుంటుంది. ఉండరా, వద్దు, వాళ్ళే.
దిగాయి.
ఉండు చెప్పు.
ఈ కట్టు మీద చెప్పేవానికి ఏముంటుందిరా మాటలా, దిగేవానికి తెలుస్తుందో. మీద చెప్పేవానికి ఏముంటుందిరా మాటలా, దిగేవానికి తెలుస్తుందో.
అన్ని కాదు, నువ్వు యాక్షన్ చేసాను, నువ్వు యాక్షన్
బాయ్ సముద్రం లోతెంత?
కట్ట మీద కుక్కను మాటలు చెప్పడానికి ఏముండదబ్బా, దిగితే తెలుస్తుంది లోతెంత.
అది కాదు డైలాగ్ పెట్టుకుంటున్నా
చెప్పా. నువ్వు అమ్మాయి ముందే చెప్పాలంటే మాకు చెప్పొద్దు.
రామ్ కూడా ఒకసారి చెప్పు కదా, బెంగళూరు పోతాడు మా నాన్న.
అబ్బా నీ దగ్గర చాలా జిఫ్టీలు ఉన్నాయిరా.
మూడు అప్సెట్ చెప్పురా
చెప్పురా చెప్పురా. బెంగళూరు పోతాడు, వారానికి ఏడు వేలు తెస్తాడు.
ఉండరా డైలాగ్ చెప్తాడు చెప్పురా.
నందుకని కుందో లేదు తెలియదు కానీ సొంగ పక్క ఉందిరా.
తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి.
మనసురా మనసురా. నందుకని కుందో లేదు తెలీదు, సొంగ మాత్రం పక్క ఉంది.
అంతే. అది ఏముంది?
ఏం రా
మనసు.
ఏమనుకురాపా?
అది మంచి మనసు. సోంగ లవరా నీకు అది సోంగ లవరా ప్రేమ్. సోంగ లవరా ప్రేమ్.
ఏ ఆ పేరు ఉండే వాళ్ళు ఎవరైనా ఇంకా ఏమైనా అంటారు మరి?
ద అట్లా పేర్లు ఎంతమంది లేదా?
లేకపోతే పునీత్ ఎంతవరకు వచ్చింటే
ఉంది కదా, వేసేసి ఇద్దరు నుంచుకుని. ఏం పమ్మంటారు సుమా?
బర్రె పాము. ఒకసారి దాన్ని తీసుకో అమ్మ, ఇట్లా మెడలోకి వేసుకో శివుని మాదిరి. అదా అదే బుక్లో చూపిస్తారు.
చేస్తున్నారా?
ఇది విషయం ఉంది.
లేదు.
ఇప్పుడు పడి ఇస్తానన్నా.
ఇది కమర్ ముక్కు, ఇది ఇష్టం లేదు, ఇది ఇష్టం లేదు, ఓకేనా? యావది లేదు. అది ఇల్లంగా లేదు దీంట్లో. ఇల్లంగా తిరిగి ఈ నాలుగు పాములు తప్ప వేరే పాము ఇష్టం లేదు. నువ్వు పట్టుకుంటే కూడా
యావదిరా ఫోన్ చెప్పరా?
లేదు ఏ రెండు రారా రే. ఏ రమ్మ, ఇదంతా ఏంటున్నారు?
కొంచెం.
ఏంద్రా ఇది?
దూరం వస్తుంది మనము ఏం చేసే దానికి వస్తుంది. మీరు వీడియో మూడు అప్లాగా ఉన్నాడు లంజా కొడుకు.
ఎదవా ఎదవన్నారు ఎదవా ఎదవాడు నువ్వును.
అవునారా, పార్టీ ఏమి ఇచ్చారా ఫుల్లా?
డబ్బులు ఎవరికి ఊరికారా బ్రో?
నీలాంటి దరిద్రపు కొట్టి విధవ నేను ఎక్కడ చూడలేదురా.
మడ్డు కూడా నేనే ఇస్తా.
కడుపులో మంటలేస్తుంది నాకు. ఒకసారి అనుకోండి బ్రో, నా ఫేవరెట్ గేమ్.
అవును రమో, ఆయన వాడిని కూడా మన లవర్ బర్త్డే అంట కదా, పార్టీ ఇచ్చారు అడగా.
అవును, బర్త్డే అని చెప్పినాడు, బండిలో వస్తున్నప్పుడు పార్టీ లేదా పుష్ప?
అమ్మాయి మీ సిస్టర్నే.
అయ్యో రామా, నాకు ఐడియా తట్టనే లేదండి.
అంటే లవ్ చేసింది నువ్వు కదా, ప్రపోజ్ చెయ్యి. ప్రపోజ్ చేస్తా అంటే బర్త్డే బర్త్డే అంటే పార్టీ లేదా పుష్ప?
మా-
ఏమ్రా, ఇంకా చెప్పను కూడా లేదు, ప్రపోజ్ యాక్సెప్ట్ కూడా చేయలేదు నీకు. అట్లనే ఎప్పుడురా పార్టీ చేయలేపు? బర్త్డే ఉంది కాబట్టి విషయం చెప్పి అట్లనే ప్రపోజ్ చేస్తా, అప్పుడు యాక్సెప్ట్ చేస్తే ఇస్తాను.
నీకు అంత ధైర్యం లేదులేనా నువ్వు నీ కాలేనా నువ్వు పిరికి.
అవుతుంది బ్రో, కడుపులో మంటలేస్తుంది నాకు. ఒకసారి అనుకోండి బ్రో, నా ఫేవరెట్ గేమ్.
చెప్పింది చేస్తా.
ఏం చేస్తానా?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
బండి ఆయన చేతిలో పువ్వు పెట్టి అనిపిస్తుంది.
పెట్టాను కదా.
అబ్బా, నీ దగ్గర చాలా జిఫ్టీలు ఉన్నాయిరా.
ఇద్దరు ముగ్గురు పెళ్ళినారు కదా నీకు.
అనుకున్నా అనుకున్నా, వీడు అటు తిరిగి ఇటు తిరిగి నా ఎందుకు వస్తాడు.
ఇప్పుడు రేపు అమ్మాయి ప్రపోజ్ చేసి యాక్సెప్ట్ చేస్తే మాకు పార్టీ ఇవ్వాలా?
ఫెయిల్ అయినా ఇయ్యాలా, సక్సెస్ అయినా ఇయ్యాలా.
పెద్ద స్కెచ్.
ఫెయిల్ అయితే మంతాగుతావా?
నువ్వు
ఒరే ఏటోళ్ళు చెప్పింది పూర్తిగా వినవే, ఇలా వెనకే డిగ్రీ అన్నే చదివావు.
నాకు ఇట్లా కిందలంతా చేస్తే నాకు నచ్చలరా. రేపు సైడ్ ప్రపోజ్ చేసి తోటకు వస్తాను, మీరు ఆ తర్వాత కుల్లి కుల్లి వస్తారా. అట్లుంటది అమ్మాయి, అట్లుంటది.
ఏడిపోతున్నావా?
నా వల్లనే ప్రాబ్లం అయితే వెళ్ళిపోతారా?
మామ నా వల్లనే నీకు ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోతారా ఇడికెచ్చి.
అమ్మా ఇప్పుడు నేను ఇంకానే రా, నువ్వు అడగంగానే రా వాడు కోపం వచ్చి వెళ్ళిపోయింది మొత్తం. నేను ఇంకానే రా రే.
చేసినావురా.
ఏ, నేను ఇంకానే రా ఈ ప్రాబ్లం అంతా రే.
నా వల్ల వెళ్ళిపోతారా ఇటు నుంచి.
పోరా ఫస్ట్.
వద్దులే, పోరా.
ఏం రా మనం దేనికి వచ్చి ఏం ఏం చేస్తున్నాం రా ఇదా?
నువ్వేంటి వచ్చేసిందా?
నేను ఇచ్చారా రే నందారి, వాళ్ళిద్దరూ వెళ్ళిపోయింది.
నేనేం రా చేస్తున్నా? వాళ్ళని అడిగింది కదరా, పార్టీ అడిగింది కదరా, నువ్వు మూగంలా కూర్చో ఉండవు కదరా, నువ్వు చెప్పిండొచ్చు కదా వాళ్ళకంతా సైలెంట్ గా కూర్చో ఉండవు ఈడ, నువ్వు చెప్పిండొచ్చు కదా వాళ్ళకంతా.
పోరా రే, నీ దగ్గర ఉండే కన్నా
దెంగ వాళ్ళు ఏంటికి రా అంటే రే వాళ్ళు ఒగోరు ఒగోరే.
ఏ నేనేం రా అడుగుతుంది, కేవలం బర్త్డే పార్టీ అడిగిందిరా. నేనేమో బర్త్డే పార్టీ అడిగితే వాళ్ళ వాళ్ళ లవర్ని అడిగినట్లు ఫీల్ అయిపోతున్నారు వాళ్ళ.
వాళ్ళంతారా స్వామి రే, పోయిస్తారు వాళ్ళ ఒగోరు ఒగోరే.
నా వల్లనే ప్రాబ్లం అయ్యి ఇది ఇంతంతా జరిగింది. నాన్న ఇంకానారా, నేను పోతాను రా.
నువ్వు పోతే నేను ఎట్లా పోయి
నా వల్లనే ప్రాబ్లం అయితే వెళ్ళిపోతారా ఇడికెచ్చి.
ఉండరా రాసిపోతా నేను
సరే, మనం ఇద్దరు పోదాం పద.
ఒక్కసారిగా నందుగాడు కిండలన్న మాటకి ఏదో ఒకలా మనసు బాధేసింది. ఏదో సరదాగా మాట్లాడుకుంటున్న మాటలు.
హలో
హలో, హా, చెప్పురా.
తిన్నావా?
హా, తిన్నా. ఏమో చెప్పు.
ఈరోజు బర్త్డే కదా, విష్ హ్యాపీ బర్త్డే.
Thanks రా.
సరే, నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, తర్వాత ఎట్లా రియాక్ట్ అవుతా నాకు తెలియదు.
ఏమో చెప్పురా.
సరే చెప్తా, ఆ తర్వాత నువ్వు రియాక్ట్ అయితే నువ్వు
ఏమి బర్త్డే గిఫ్ట్ ఇస్తావా?
ఆ గిఫ్ట్ మళ్ళీ ఇస్తా కావాల్సింటే.
రే ఫస్ట్ చెప్పు నాని.
నేను నిన్ను ప్రేమిస్తున్నా.
అరే ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు?
యాక్సెప్ట్ చేస్తావా?
నేను సోముని లవ్ చేస్తున్నారా నాని?
చేస్తాం, నేను లవ్ చేస్తా.
అరే నీ ఫ్రెండ్ సోమురా.
ఉం?
నేను సోము లవ్ చేసుకుంటున్నాం కదరా, సోము నీకు చెప్పలేదా? అవును నాని, నేను చెప్తే బాగుండదని సోమునే చెప్పమన్నాను కదా, చెప్పలేదా నీకు? నేను సోముని లవ్ చేస్తున్నారా నాని?
సరే అయితే.
అరే మీ ఫ్రెండ్ సోమురా, అరే మీ ఫ్రెండ్ సోమురా. నేను సోముని లవ్ చేస్తున్నారా నాని? నేను సోముని లవ్ చేస్తున్నారా నాని? అరే మీ ఫ్రెండ్ సోమురా.
అప్పుడు వచ్చారు.
ఆ రోజులే బాగుండేరా. ఏం టెన్షన్ ఏం ఉండొద్దు, ఆడుకొని స్కూల్ పోకుండా, తినడానికి ఇంటికి కూడా పోకుండా క్రికెట్ ఆడుకొని ఉండిపోతూ ఉంటుంది.
ఏంట్రా గుర్తుకొస్తున్నాయి, నువ్వు దుమ్ము కొట్టుకుపోతా ఉంటే చిన్నప్పుడు చెడ్డీ ఎగేసుకోపోతా అంటే అంతా నాకు గుర్తుకొస్తున్నారా.
చబరిగాడు ఒక చేతిలో షెడ్డీ పట్టుకుని పొరిగిస్తా ఉన్నాడు కదా.
అవునవును.
అందరూ ఫీల్ అయ్యి మళ్ళీ గతం గుర్తు చేశాయి.
ಜೀವನ ಟಾನಿಕ್ ಬಾಟ್ಲಿ ಕುಡಿಯೋ ಮುಂಚೆ ಅಲ್ಲಾಡ್ಸು, ಬಾಡಿನ ಹಿಂದ್ಕೆ ಮುಂದ್ಕೆ ಮ್ಯಾಲೆ ಕೆಳಗೆ ಅಲ್ಲಾಡ್ಸು.
రాదే అలుపంటూ రాదే ఆడేస్తున్నా ప్రతి పోటే. వాడు వీడు అని తేడాలే లేవే, ఓ చోటే చేరి ఆడామే. అమ్మా నాన్నల్ని ఎంతో విసిగించి మాటే వినదంట వయసే. ఇప్పుడే గుర్తొస్తే అన్నీ వదిలేసి మా గుండె తిరిగేదా చోటే. అరెరే బాల్యం రమ్మన్నారాదే, గుర్తుకొస్తే కంట చెమ్మ పెట్టిస్తుంటుందే స్నేహాలే. గుండె మీద వేసిపోయే పచ్చబొట్టెలే. ఆ రోజులు మళ్ళీ రావు, ఈ రోజుల్లా కానే కావు. అంతేలేని ఆనందాలు వెంటే వస్తే అంటే చాలు. ఆ రోజులు మళ్ళీ రావు, ఈ రోజుల్లా కానే కావు, అంతేలేని ఆనందాలు వెంటే వస్తే అంతే చాలు. రోజుకోసారే గుర్తొస్తే మా ఊరే, మౌనంగా ఆగిపోయే మనసే మారిపోయేలే నేడు ఆధారే ఆనాటి మాయే మాయే. దేవుడు కనిపించి ఏం కావాలని అంటే మళ్ళీ వెళ్తాం మేమంత చిన్ననాటికే. ఆ రోజులు మళ్ళీ రావు, ఈ రోజుల్లా కానే కావు, అంతేలేని ఆనందాలు వెంటే వస్తే అంతే చాలు. ఆ రోజులు మళ్ళీ రావు, ఈ రోజుల్లా కానే కావు, అంతేలేని ఆనందాలు వెంటే వస్తే అంతే వెంటే వస్తే అంతే చాలు. ఆ రోజులు మళ్ళీ రావు, ఈ రోజుల్లా.
మీ జ్ఞాపకాలు ఉంటే ఉండేరా, మీరు పట్టించుకుని రాదు. చిన్నప్పుడు ఇంకా ఇట్లా ఉండదు, చిన్నప్పుడు బాగా ఇప్పుడు బాగా.
అప్పుడు ఏదో ఇప్పుడు ఏదో.
ఇంకా
నేను లవ్ చేస్తా ఉన్నా, అమ్మాయి నువ్వు కూడా చేస్తా ఉన్నావు కదరా. రే
ఆ రోజైనా నువ్వు చెప్పేదిరా క్యాంప్ అయినప్పుడు మనము.
నువ్వు అడగలేదురా చెప్పేదానికే.
ఆ, అడిగిపోయినా నువ్వు నన్ను అడగాలి కదా, అమ్మాయి కోసం మనం ఇద్దరు విడిపోతాం కదా లాస్ట్కి.
విడిపోతాం కదరా, నువ్వే విడిగొట్టేస్తే.
ఎత్తిపోతే పోనరా, అది నిన్న కాదు మొన్న వచ్చింది. మనమా పుట్టినప్పుడు నుంచి స్నేహితులు. ఒక అమ్మాయి కోసము మనం ఇద్దరు విడిపోయేది వద్దురా కదా. ఆ రోజు ఎంత బాగుంటా ఉండే చిన్నప్పుడు.
అది నేను అనుకుంటే సరిపోయాలిరా, నువ్వు అనుకోవాలి అది.
ఒకటే ఆ గుర్తు తెచ్చుకో.
ఒక అమ్మాయి కోసము నువ్వు ఆఫ్టర్ ఆల్ ఫ్రెండ్నే దూరం పెడతా ఉండవు.
ఉమ్, సరేరా, అయింది అయింది. ఉమ్, మనము ముందే ఎట్లుంటాం అట్లే ఉంటాం.
ఉందంలే. సరే కానీ క్రికెట్ ఆడదామా ఈరోజా?
అలా
ఖాళీనే కదా.
ఖాళీ చేస్తా.
అందరికీ ఫోన్ చేయి. అందరికీ thank you friends మా వీడియో చూసినందుకు.
చూసినందుకు.
East or west, friendship is the best.
Best.